Hi hello welcome to A P channel. So Nandi Foods machinery అన్నమాట. Nandi Foods machinery గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సో మిషనరీస్ స్మాల్ స్కేల్ నుంచి లార్జ్ స్కేల్ వరకు మనం ఏ టైప్ ఆఫ్ మిషనరీ కావాలి అన్నా నంది ఫుడ్ మిషనరీ వాళ్ళు మనకి ఏర్పాటు చేస్తున్నారు. అండ్ అలాగే మనకి కావాల్సిన సైజ్ లో కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రత్యేకించి రోటీ మిషన్స్ అనేవి చాలా హ్యూజ్ గా అక్కడి నుంచి అమ్ముడవుతున్నాయి. అండ్ అలాగే హ్యూజ్ స్కేల్ లో పర్చేస్ కూడా చేస్తున్నారు. అయితే మనం ఈ రోజు అయితే అబ్బాయి ఫుడ్ కార్నర్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ ప్రత్యేకించి ఈ రోజు మిషన్ తీసుకున్న వారు, సో వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది, మిషనరీ యూసేజ్ ఎలా ఉంది, అండ్ అలాగే నంది ఫుడ్ మిషనరీ నుంచి వాళ్ళు ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, అండ్ రోటీ మిషన్ తీసుకున్నారు, సో ఫుడ్ బిజినెస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి. నంది ఫుడ్ మిషనరీ వాళ్ళు అందిస్తున్న ఈ మిషనరీ ఏదైతే ఉందో, సో స్మాల్ స్కేల్ నుంచి లార్జ్ స్కేల్ వరకు ఎవరైతే చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ మిషనరీ చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. అయితే మనతో పాటు అబ్బాయి గారు ఉన్నారు. ఈ మిషన్ పర్చేస్ చేసి ఆ మిషన్ ని సక్సెస్ఫుల్ గా యూజ్ చేస్తున్నారు. అండ్ అలాగే అబ్బాయి ఫుడ్ కార్నర్ దగ్గర ఉన్నాం మనము. ఇక్కడ కూడా చాలా హెల్దీ ఫుడ్ మనకి దొరుకుతుంది. సో మరి ఆ మిషనరీని ఎలా యూజ్ చేస్తున్నారు అండ్ వాళ్ళ రెస్పాన్స్ ఏంటి, ఆ రివ్యూ ఏంటో అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి సార్, చెప్పండి మిషనరీ గురించి ఎలా యూజ్ అవుతుంది?
మిషనరీ ఇప్పటికైతే ఉన్నంతలో బెటర్ పొజిషన్ ఉందండి. మెయింటెనెన్స్ ఉండదు మిషనరీలో, రిస్క్ లేకుండా ఉంటుంది. రోటీస్ వస్తూ ఉంటాయి. మామూలుగా హెల్దీ ఫుడ్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. మనకు పర్ అవర్ మినిమం అన్నా కానీ ఎయిట్ హండ్రెడ్ రోటీస్ తీయొచ్చు అనమాట. ఎయిట్ హండ్రెడ్ రోటీస్ కంటిన్యూగా మనం పర్ అవర్లో తీసుకోవచ్చు.
ఒక అవర్లో ఎయిట్ హండ్రెడ్.
పర్ అవర్లో ఎయిట్ హండ్రెడ్ రోటీస్ తీసుకోవచ్చు. కొంచెం ఇట్లా అంటే ప్రెస్ చేసుకుంటే పిండి వచ్చిన దాన్ని బట్టి రోటీ నీట్గా వస్తుంటుంది.
ఓకే, ఎస్, చూసారు కదా రోటీస్ కూడా ఎంత చక్కగా వస్తున్నాయో. సో హెల్దీ మనకి హెల్దీగా కావాలి అండ్ రోటీస్ కావాలి అండ్ పర్ అవర్ మనకి ఎయిట్ హండ్రెడ్ రోటీస్ అయితే మనకి అవుతాయి ఈ మిషన్ మీద. అండ్ చాలా ఈజీగా మేకింగ్ చేసుకోవచ్చు. మేకింగ్ చేసుకోవడమే కాదు, అండ్ మీరు స్టార్ట్ చేసే బిజినెస్ ఏదైతే ఉందో ఇది పర్ఫెక్ట్ సూటబుల్ మిషన్ అనే చెప్పొచ్చు. మరి Nandi Foods ఇస్తున్న మిషన్ కి కూడా జీరో మెయింటెనెన్స్ తో చక్కగా మేము మెయింటైన్ చేయగలుగుతున్నాము ఈ మిషనరీని ప్రత్యేకించి. అండ్ మాకు వర్క్ కూడా చాలా ఈజీగా అవుతుంది. అండ్ మాకు అంటే హెల్దీ ఫుడ్ ఇస్తున్నాము అన్న సాటిస్ఫాక్షన్ కూడా మాకు కలుగుతుంది. మేము స్మాల్ స్కేల్ బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి నిజంగా ఈ మిషన్ యాప్ట్ అవుతుంది అని కూడా తీసుకున్న క్లయింట్ కూడా మనకి రెస్పాన్స్ ఇస్తున్నారు. నంది ఫుడ్ మిషనరీ గురించి ప్రతి రివ్యూ కూడా ఇంత పాజిటివ్ గా రావడం మనము చూస్తూనే ఉన్నాము. అండ్ ఇదొక ఇంకొక పాజిటివ్ రివ్యూ మనకు అనమాట. మరి స్మాల్ స్కేల్ లో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు అండ్ అలాగే అంటే వర్క్ చేయాలి అనిపించిన వాళ్ళు, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ బిజినెస్ నిజంగా చాలా సూటబుల్ అవుతుంది. అండ్ నంది ఫుడ్ మిషనరీస్ వాళ్ళు కూడా మిషనరీ అప్పచెప్పడమే కాదు, అండ్ వాళ్ళు ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, అండ్ దానికి ఏమన్నా టెక్నికల్ ఇష్యూస్ ఏమన్నా వస్తే వచ్చి కూడా వాళ్ళు వాళ్ళకి క్లియర్ చేయడం జరుగుతుంది. వెంటనే రెస్పాన్స్ కూడా అలా ఉంటుంది. మరి నంది ఫుడ్ మిషనరీ వారి మిషన్స్ మీకు కూడా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ మనం ప్రెసెంట్ అయితే అబ్బాయి ఫుడ్ కార్నర్ దగ్గర ఉన్నాము. వీరు కూడా ఇక్కడ అబ్బాయి ఫుడ్ కార్నర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే విత్ హెల్దీ మిశ్రమంతో ఇప్పుడు జొన్న రొట్టెలు కావచ్చు, రాగి రొట్టెలు కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, అప్పడాలు, పూరీలు, చపాతీలు, ఇలా ప్రతిదీ కూడా మనకి చాలా హెల్దీ ఫుడ్ అందిస్తున్నారు. ఇప్పుడున్న present day to day life లో ఏమైపోతుందంటే అంత కల్తీ ప్రపంచం అయిపోతుంది. మనం బయట ఫుడ్ తీసుకుంటున్నా సరే మైదా కలుపుతున్నారు అండ్ మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు, ఆ టేస్ట్ ఉండదు, ఆ ఫ్లేవర్స్ కూడా మిస్ అవుతూ ఉంటాయి. అండ్ అబ్బాయి ఫుడ్ కార్నర్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే జొన్న పిండి కావచ్చు, రాగి పిండి కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆ పిండిలు తీసుకుని వచ్చి చాలా హెల్దీ ఫుడ్ అయితే మనకు అందించడం జరుగుతుంది. సార్, మీరు ఇక్కడ హెల్దీ ఫుడ్ అయితే అందిస్తున్నారు అండ్ ఈ మిషన్ మీకు ఎలా అంటే యూజబుల్ అవుతుంది? అండ్ చూస్తున్నాము చాలా చక్కగా వస్తున్నాయి రోటీస్ కూడా. మీరు
మేడం, ఇక్కడ ఉన్నంతలో మనకు కస్టమర్స్ ఆరోగ్యంగా మనము ఫుడ్ ఏదైతే ఉందో ఆరోగ్యమైన ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచన మాది. ఈ ఆరోగ్యమైన ఫుడ్, హెల్దీ ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచనలో మేము ఈ జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు, రాగి చపాతి, అప్పాలు, ఎండు రొట్టెలు, కడక్ రోటీస్ అంటారు, వాటికి కూడా మనకు త్రీ మంత్స్ స్టోర్ ఉంటాయి. వాటిని కూడా మేము తయారు చేస్తున్నాము. కస్టమర్స్ ఎలా అడిగితే అలా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కస్టమర్స్ కూడా మనం హెల్దీ ఫుడ్ దొరుకుతుందా, ఎక్కడ దొరుకుతుందా అన్న ఆలోచనలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ జొన్న రొట్టెలు అనేవి దాదాపుగా ఏజ్డ్ వాళ్ళు, అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎబో వాళ్ళకి కొంచెం బాగా నాలెడ్జ్ ఉంది. అయినా మిగతా వాళ్ళకి కూడా ఆ నాలెడ్జ్ కోసం ఇండ్లల్లో, ఇప్పుడు నేనుంటున్న ఏరియాలో ఏంటంటే హైఫై ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడాను డైరెక్ట్గా ఇంట్లో ఫంక్షన్స్, అకేషన్స్, లేదు ఈ రోజు అన్నం ఏం వండుకుంటాం, ఏదైనా టిఫిన్ చేద్దాం అనుకున్నప్పుడు మేము వెళ్ళి జొన్న రొట్టెలు తీసుకొచ్చుకుందాం, ఆ తర్వాత మిగతా దానికి కర్రీ చేసుకుందాం అనే వర్షన్లో కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. ఆ రకంగా మంచి ఇంట్రెస్ట్గా ఉన్నారు, మంచి లాభదాయకంగా ఉంది. అండ్ నంది ఫుడ్ మిషనరీ వాళ్ళు ఇచ్చిన మిషన్ ఉన్నంతలో ప్రాఫిటబుల్గా ఉంది మాకు. చిన్న చిన్న అకేషన్స్ ఇంట్లో ఉన్న, లేదంటే ఇంట్లో కుటుంబీకులు ఒక ఆరుగురు ఉన్నారు అంటే ఆరు గంటల పన్నెండు రొట్టెలు తీసుకొచ్చుకుంటే హాయిగా తినగలుగుతాం కదా, హెల్దీ ఫుడ్ మంచి అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా కస్టమర్స్ కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటున్నారు. దానికి తోడు మాకు ఇక్కడ ఏంటంటే మేము బల్క్ కర్రీ పాయింట్స్ వాళ్ళకి, తర్వాత క్యాటరింగ్ వాళ్ళకి సప్లై చేయడానికి ఇది చేస్తున్నాము. అకేషన్స్లో అంటే మ్యారేజెస్ కూడా నేను ఇప్పటి వరకు థౌజండ్ రోటీస్ వరకు కూడా సప్లై చేసిన సందర్భాలు ఉన్నాయి. లేబర్కు కూడా నేను నాతో పాటు ఇన్కమ్ నాతో పాటు నాకు లేబర్ను కూడా మినిమం నలుగురు లేబర్ యూజ్ అయ్యే పరిస్థితిలో ఉన్నారు ప్రజెంట్ నా చేతి కింద. అకేషన్స్ అప్పుడు ఎక్కువ ఉంటారు, మిగతా సందర్భాల్లో ఒక్కరే ఉంటారు. దాన్ని బట్టి నేను మంచి లాభదాయకంగా ప్రజెంట్ అయితే చాలా బాగుంది. మెయింటెనెన్స్ నంది ఫుడ్ వాళ్ళు కూడా మంచి రెస్పాన్సిబిలిటీ కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మిషన్కి అయితే ఎలాంటి మెయింటెనెన్స్ లేదు, ప్రాబ్లం ఉండదు, టెక్నికల్గా పెద్ద ఇష్యూస్ కూడా రావు. దాన్ని బట్టి మనం ముందుకెళ్తే ఎవరైనా హ్యాపీగా సక్సెస్ అవ్వడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. చిన్న బిజినెస్ చింతలేని బిజినెస్లా బాగా జరుగుతుంది అనేది నా అభిప్రాయం.
ఎస్, చూసారు కదా మరి రోటీస్ కూడా ఎంత చక్కగా ఉన్నాయో. అండ్ మన థిక్నెస్ కావచ్చు అండ్ అలాగే మనకి సైజ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనము మనకు తగ్గట్లుగా మన ఆప్షన్స్ తగ్గట్టుగా చేసుకోవచ్చు. అండ్ చిన్న బిజినెస్ చింతలేని బిజినెస్ ని చేసుకోవచ్చు. అండ్ మాకు కూడా చాలా మంచిగా ఉంది. అండ్ నంది ఫుడ్ మిషనరీస్ వాళ్ళ మిషన్ తీసుకున్న దగ్గర నుంచి మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నామని కస్టమర్ రివ్యూ చెప్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ అబ్బాయి ఫుడ్ మేకర్స్ ఫుడ్ కార్నర్ దగ్గర ప్రత్యేకత ఏమిటి అంటే మనకి అంటే రోజువారు డే టు డే లైఫ్ లో యూజ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఏదైనా టిఫిన్ ఇంట్లో చేసుకోలేని టైంలో హెల్దీ ఫుడ్ తినాలి అన్న ఆలోచనలతో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. అండ్ అలాగే క్యాటరింగ్ సర్వీసెస్, కర్రీ పాయింట్స్ కి ఇలా బల్క్ లో కూడా మనకి అబ్బాయి ఫుడ్ కార్నర్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎస్, మనం ఇప్పుడు ఫ్రెష్ గా రోటీస్ ఎలా తయారు చేసుకోవాలి ఆ మిషన్ యూజ్ చేసి తెలుసుకున్నాం కదా. వాటిలో మనకి టూ ఆప్షన్స్ కూడా ఉన్నాయి రోటీలో. ఇది కడక్ రోటీ అనమాట. దగ్గర దగ్గరగా త్రీ మంత్స్ వరకు ఇది మనకి నిల్వ ఉంటది అండ్ మనం స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఈవినింగ్ స్నాక్ టైంలో మనం తినాలి అనుకున్న వాళ్ళకి చక్కగా సరిపోతుంది. త్రీ మంత్స్ వరకు మనకి ఇది అంటే స్టోర్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఇందులో కూడా ఓన్లీ రాగియే కాదు, మొక్కజొన్నలతో కూడా కడక్ రోటీ ఉంది. అండ్ అలాగే జొన్నలు, ఇప్పుడు ఏదైతే జొన్న రొట్టె మనం చూసుకున్నామో ఆ జొన్న రొట్టెలు దాంట్లో కూడా కడక్ రోటీ ఉంది. అండ్ మెయిన్ గా ఇక్కడ అప్పడాలు, పూరీలు, చపాతీలు ఇలా ఒక్కటి కాదు, దగ్గర దగ్గరగా twenty five varieties of items మనం ఈ రోటీ మిషన్ ని యూజ్ చేసుకుని చేసుకోవచ్చు. అండ్ హెల్దీ ఫుడ్ కి కార్నర్ అంటే అబ్బాయి ఫుడ్ కార్నర్ అనేలాగా ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ అన్ని. Not only rotis, ఇక్కడ చాలా ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. డ్రై ఫ్రూట్ లడ్డు కావచ్చు, కొన్ని పికిల్స్ కావచ్చు, అది కూడా హెల్దీ పికిల్స్. అండ్ అలాగే మనకి చిక్కీస్ కానీ, తాటి బెల్లం కానీ ఇలాంటివి కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. వన్ స్టాప్ ఫర్ ఆల్ అనే చెప్పొచ్చు. మంచి హెల్దీ ఫుడ్ కావాలి అనుకుంటే కొంపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ హై టెన్షన్ రోడ్ లో ఉన్న అబ్బాయి ఫుడ్ కార్నర్ కి రండి. ఇలాంటి హెల్దీ ఫుడ్ ని మీ సొంతం చేసేసుకోండి. అండ్ ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన నంది ఫుడ్ మిషనరీస్ ని రీచ్ అయిపోండి. అండ్ నంది ఫుడ్ మిషనరీ అంటే ఈ టైప్ ఆఫ్ మిషన్సే కాదు, ఇందులో చాలా వెరైటీ మిషన్స్ ఉన్నాయి మనకి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి.
తక్కువ బడ్జెట్ తో స్టార్ట్ చేయాలన్న దగ్గర నుంచి కూడా ఉన్నాయి కాబట్టి మరి ఇలాంటి మిషన్ సొంతం చేసుకోవాలనుకుంటే నంది ఫుడ్ మిషనరీస్ ని రీచ్ అయిపోండి. తెలుసు కదా, న్యూ బోయిన్పల్లిలో మన స్టోర్ అవైలబుల్ గా ఉంటుంది. అండ్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి మీరు రీచ్ అయినట్లయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది వాళ్ళు ఇస్తారు. మరి ఇది ఈ రోజు నంది ఫుడ్ మిషనరీ యొక్క రివ్యూ అన్నమాట. Happy customer and proud customer అనే చెప్పొచ్చు.